Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు బ్రెడ్తో మంచి రెసిపీ చేసేద్దాం. అదేంటంటే బ్రెడ్ శాండ్విచ్ బజ్జీ. మంచి కలర్ఫుల్తో టేస్టీ టేస్టీగా ఎలా చేసేయాలో చూసేద్దామా? ముందుగా 3 బంగాళదుంపల్ని కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవి చల్లారనిచ్చుకొని ఇలా తొక్క తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే 1 కప్ చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. వేసుకొని ఇవంతా స్మాష్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ ఈ రెసిపీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని ఇదంతా కలిసేలాగా మొత్తం కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని నాలుగు వైపులా ఈ అంచులు కట్ చేసేసుకోవాలి. మొత్తం ఈ అంచులు కట్ చేసేసుకొని దీంతో శాండ్విచ్ చేసుకోవాలి. పిల్లలైతే ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా పరిచి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని ఇలా అప్లై చేయాలి. చక్కగా ఇదంతా నాలుగు వైపులా సర్ది దీనిపైన మరో బ్రెడ్ స్లైస్ పెట్టి దాన్ని కొంచెం ప్రెస్ చేయాలి. ఇలా చక్కగా ప్రెస్ చేసి ఒక నిమిషం అలానే ఉంచితే ఇవి అంటుకుని ఉంటాయి. ఇప్పుడు వీటిని సన్నగా పొడవుగా ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వీటిని ఇలా పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలో హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ స్టఫింగ్లో వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. 1 స్పూన్ వాము వేసుకొని ఇవన్నీ కలిసేలాగా పొడిగా ఉన్నప్పుడే మొత్తం కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో మళ్ళీ కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఎటువంటి కలర్స్ యూస్ చేయకుండా హెల్తీగా గ్రీన్ రెడ్ కలర్స్ ఈ చిల్లీ ఫ్లేక్స్లో కరివేపాకులోనే వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో కలుపుతూ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బైండింగ్కి సరిపోయేటట్లుగా, మరీ తిక్కగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా సమంగా కలుపుకోవాలి.
ఇదంతా మొత్తం కలుపుకొని ముందుగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా ఈ శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకొని, ఇంతకన్నా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలా బాణీలు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ ఒక్కొక్కటిగా డిప్ చేసుకొని వేసేసుకోవడమే. దీనికి ఆయిల్ మరీ ఎక్కువగా మునిగేంత వరకు ఏమీ అవసరం లేదు, ఇలా కొంచెంగా వేసుకున్నా సరిపోతుంది. అయితే రెండు వైపులా చక్కగా ఈవెన్గా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఈ బ్రెడ్ శాండ్విచ్ చాలా రుచిగా ఉంది. పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఒక పావు గంటలో ప్రిపేర్ చేసేయచ్చు వీటిని. అదే ఇవి బయట కొనాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇంట్లోనే ఇలా తయారు చేసి పెట్టారంటే ఎన్ని కావాలంటే అన్నీ తినొచ్చు. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి చక్కగా ఫ్రై అయినవి, వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇవైతే చక్కగా పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, మంచి స్పైసీగా చాలా బాగున్నాయి. వీటితో టమాటా సాస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టారంటే ఈ వర్షాకాలం చల్లని వాతావరణంలో వేడిగా ఇవి చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు చెప్పండి, ఈ బ్రెడ్ శాండ్విచ్ బజ్జీ మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగుంది. మా ఇంట్లో అయితే మా పిల్లలది చాలా ఇష్టంగా తిన్నారు. సూపర్ అని కూడా కామెంట్స్ ఇచ్చారు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేస్తారా? ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లోపల ఆలుకు బదులు పన్నీర్ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా చక్కగా కడుపు నిండుతుంది. అలాగే స్నాక్స్గా కూడా తీసుకువెళ్ళొచ్చు. ఇదైతే మంచి హెల్తీ ఫుడ్ అనే చెప్పాలి. ఎప్పుడు ఒకే ఐటెం పెట్టినా పిల్లలకి బోర్ కొడుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అందం అనేది దీపం లాంటిది. దీపంలో నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. అలాగే అందం కూడా వయసు ఉన్నంత వరకే ఉంటుంది. కానీ క్యారెక్టర్ అనేది సూర్యుడు లాంటిది, జగతి ఉన్నంత వరకు ఉంటుంది. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching. Bye bye.